నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21 ఆగస్టు 2024 బుధవారం కదా, బుధవారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు ఉదయమే ఢిల్లీ వచ్చిన. అయితే నా ఎంబడి ఒక ఏ ఊరు, షాద్నగర్ నుంచి ఒక అన్నయ్య వచ్చిండు క్రిస్టా కోసం. అయితే ఈ బండి చూసినాం, కేవలం 47-48 థౌజండ్ తిరిగింది. 2019 model, G version, manual transmission, diesel బండి, ఫస్ట్ ఓనర్, 2019 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల రిజిస్ట్రేషన్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది సార్. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఏ గ్లాసులు కూడా రీప్లేస్ కాలేవు. TS Delhi registration, NOC, invoice అన్నీ దొరుకుతాయి. బండి చాలా బాగుంది. అయితే అన్నకు చూపెట్టిన. అయితే అన్న ఇంకా వేరే ఏమైనా బండ్లు ఉంటే కూడా చూడమంటారు. మరొకసారి ఇన్స్టాలో, యూట్యూబ్లో పోస్ట్ చేస్తే ఎవరైనా అడుగుతారనే ఉద్దేశంలో ఈ రీల్ చేస్తున్నా. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట 9849364247. నీ నెంబర్ చెప్పు ప్రకాష్.
9573999034.
9573999034 ప్రకాష్ నెంబర్. మా ఇద్దరికి ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేస్తారు. ఈ బండి అయితే ఇప్పుడు నేనే ప్రెసెంట్ ఈ బండి తీసుకొని ఇంకో ఇన్నోవా క్రిస్టా చూడడానికి పోతున్నా. ఆ బండి నచ్చితే అన్నయ్య ఆ బండి తీసుకుంటా అంటుండు. అది ఎల్లో బోర్డు, ఇది వైట్ బోర్డు, ఫస్ట్ ఓనర్ బండి. మీకు ఆర్సీ కార్డు ఇస్తా, మీరు ఏమైనా షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటా అంటే కూడా చెక్ చేసుకోర్రి. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 registration, Toyota Innova Crysta 2.4 G version, 7 seater, manual transmission, కేవలం 48,000 మాత్రమే తిరిగింది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.